నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల హామీల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పి రాష్ట ప్రజలను మోసం చేస్తున్నారని నియోజకవర్గ వైఎస్సార్సీపీ నాయకులు ఎద్దేవా చేశారు ఈ సందర్భంగా కలిగిరి మండలంలోని ఆవుల రమణారెడ్డి కళ్యాణ మండపంలో నియోజకవర్గం స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి విచ్చేశారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు మండల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నిమిషాలు ఎక్కువగా సమయం తీసుకుంటున్నా ఎందుకంటే మంచి వేదిక దొరికింది నాయకులు అందరు జనాలు ఎదిగినా కూడా ఆయనకి ఏ మాత్రం మనసోకం ఈ విధంగా అటువంటి వ్యక్తికి ప్రజల్ని కాపాడాలనే గుణము ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి మీరే అయితే మన తప్పు ఏమిటంటే ఆయన చెప్పిన ప్రతి మాట మనం నమ్మినాం ఆ నమ్మటమే మన దౌర్భాగ్యం ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా చేయుడు అయినా కూడా ఆయన ఒకటే అనుకున్నావు నేను ఇప్పుడు ఏదో ఒక విధంగా చెప్పి చెప్పాలా చెప్పిన తర్వాత ప్రజలు నన్ను ఓటు నేను ముఖ్యమంత్రిని అవుతాను లేకపోతే పానిక్ నేను చేసిన దుర్మార్గాలని వాడు తెలిసిపోయేటట్టుంది కాబట్టి ఓటు వేయలేదు అని అనుకోవచ్చు అనే పద్ధతిలో ఆయన అబద్ధాలు చెప్పడం జరిగింది ఆ అబద్ధాలను మనం నమ్మటము ఆ ఓట్లేయటము ఆ విధంగా ఆయన గెలిపించడం జరిగింది ఇటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిని చేసుకున్నాం ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా ఆయన పెట్టే శిక్షలన్నీ ఆయన మనం అనుభవించాల్సింది అది మాత్రం తప్పదు కాబట్టి మన ప్రతి ఒక్కళ్ళు కూడా మన గ్రామాలలో ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీల ద్వారా ప్రజలకు అందరికీ తెలియపరించి ఖచ్చితంగా మళ్ళా రేపు ఎలక్షన్ కమిటీల గురించి వేసిన తర్వాత నేను కూడా ప్రతి ఊరికి వస్తాను ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్దాం మొన్న గడప గడపకు చేసిన ప్రోగ్రాం టైప్ మనం ప్రతి ఒక్కరికి తెలియపడతాం చంద్రబాబు నాయుడు మనకి ఏమి చెప్పినాం ఏమి చేసినాం జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్పినాం ఎంత ఇచ్చినాం అనేది ప్రతి ఒక్కరికి తెలియపరిచి ఖచ్చితంగా రేపు మళ్ళా రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే మళ్ళా జగన్మోహన్ రెడ్డిని మనం మంచి మెజారిటీతో ఆయన జన్మించుకొని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మనం ప్రజల సుఖ సంతోషాలతో ఉండటం మాత్రం గ్యారెంటీ పైకి వచ్చే వ్యక్తి అని చెప్పి ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి అతన్ని ఒక దుర్మార్గుడి కింద ఒక శాంతిటైజ్ పోయిన అటువంటి దుర్మార్గుడికి మనం ఆయనకి నాలుగు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యే బాధ్యాన్ని ఏర్పరిచిన అయితే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒకటే ఏమిటంటే నేను ఏమి చెప్పినా సరే ప్రజలు నమ్మకం కాబట్టి నేను చెప్పిన మాత్రం నన్ను నన్ను తినిపిస్తాడు నన్ను ముఖ్యమంత్రి చేస్తానని నమ్మకం ఆయనకు చాలా దృఢమైన నమ్మకం ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ చేతులు తీసుకునేటప్పటికి చంద్రబాబు నాయుడు వంద కోట్ల ఖజానాలో పెట్టిపోయారు వంద కోట్ల ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనర్సిల్ సాహిత్య ప్రజల సైన్యం చూసుకుంటా ఉంచు అదే చంద్రబాబు నాయుడు ఇన్ని పథకాలు చెప్పినాం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనే పథకాలు చెప్పినాం చెప్పిన ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వారి స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆకాశన్నావు ఏం చేయాలా ఇక్కడ ఏమీ లేదు ఎట్లా ప్రజలకు ఏం చేయాలనే పద్ధతిలో మాట్లాడింది వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు చెప్పినట్టు అన్ని కంప్లీట్ చేశారు అదే చంద్రబాబు నాయుడు ఏడు వేల కోట్లు ఆయన పెట్టి ఏ వేల కోట్లు చంద్రబాబు నాయుడు అప్పచెప్తే ఆయన ఆదాశ ఖాయంగా అందరినీ మోసం చేసే కార్యక్రమాలు ఆలోచిస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అదే కాదు నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను ఇంతకు ముందు ఏ గవర్నమెంట్ లో కూడా